Hello viewers, welcome back to my channel. ఈ రోజు రెసిపీ వచ్చేసి ఎన్నో పోషక విలువలు కలిగిన డోక్లా. ఈ డోక్లా వచ్చేసి నేను పెసర్లతో చేశాను. ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలకి అసలు హెల్దీ ఫుడ్ ఏమి ఇస్తున్నామో తెలియకుండానే ఇస్తున్నాం. ఎక్కడ చూసినా పిల్లలకు ఆర్టిఫిషియల్గా దొరికే ఫుడ్ ఇస్తున్నాం కానీ మంచి ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ ఇవ్వట్లేదు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లేదంటే అర్థం అవ్వదు. చాలా సింపుల్ రెసిపీ, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వీటి కోసం హాఫ్ కప్ పెసర్లు తీసుకొని మట్టేం లేకుండా గాలించుకొని ఓవర్ నైట్ నానబెట్టుకొని మళ్ళీ మార్నింగ్ ఫ్రెష్ వాటర్ వేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత ఇందులో కాస్త కొత్తిమీర, పచ్చిమిర్చి, తర్వాత అల్లం, ఇందులో పావు కప్పు వరకు పెరుగును యాడ్ చేస్తున్నాను. మూడు టేబుల్స్ వేసుకున్నా సరిపోతుంది. హాఫ్ కప్పు పెసర్లకి పావు కప్పు పెరుగు సరిపోతుంది. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత ఇందులో పావు కప్పు రవ్వను వేస్తున్నాను. హాఫ్ కప్పుకి పావు కప్పు ఇదే మెజర్మెంట్. పావు కప్పు రవ్వ, పావు కప్పు పెరుగు. తర్వాత లైట్గా వాటర్ వేసుకొని నీట్గా కలుపుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా. ఈనో అవైలబుల్లో లేనప్పుడు one tablespoon baking soda, half tablespoon baking powder వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. అది కూడా పర్ఫెక్ట్గా పొంగుతుంది. పిల్లలు స్కూల్ నుండి రాగానే ఏదైనా స్నాక్స్ కావాలని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఎక్కువగా మనం ఆలుతో చేసిన ఐటమ్స్ లేదంటే బయట చిప్స్ ఇచ్చేసి పిల్లల్ని కాంప్రమైజ్ చేస్తూ ఉంటాం కదా. ఒకసారి ఇలా చేసి చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు అండ్ ఆరోగ్యం కూడా చాలా మంచిది. ఒక ప్లేట్కి లైట్గా గీ లేదంటే ఆయిల్ ఉంటే ఆయిల్ అప్లై చేసుకొని మనము స్మూత్గా గ్రైండ్ చేసుకున్న బ్యాటర్ని ఇందులో వేసుకొని ఇలా స్టీమ్ చేసుకోవాలి. ఒకవేళ ఇడ్లీ పాత్రలో వేసుకున్నా సరిపోతుంది, కానీ పిల్లలకు కాస్త ఇంట్రెస్టింగ్గా కనిపించాలి కాబట్టి ఇలా ప్లేట్లో వేసి స్టీమ్ చేసుకుంటున్నాను. లేదంటే మన దగ్గర కేక్ మౌల్డ్ ఉన్నా సరిపోతుంది, అందులో వేసుకున్నా కూడా పర్ఫెక్ట్గా బేక్ అవుతుంది. చాలా వరకు పేరెంట్స్ పిల్లలకి ఇష్టం లేకపోయినా సరే తినాలని చెప్పేసి బలవంతంగా తినబెడుతూ ఉంటారు. కానీ ఇలా కాస్త డిఫరెంట్గా చేసి ఇవ్వండి, వాళ్ళే వాళ్ళ చేతులతో స్వయంగా తింటారు. ఒక ten to fifteen minutes high ఫ్లేమ్లో బేక్ చేసుకున్న తర్వాత టూత్పిక్, చాకు లేదు అంటే స్పూన్ అయినా సరే పర్ఫెక్ట్గా బేక్ అయిందా లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. మనం కేక్ ఎలా అయితే చెక్ చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ హై ఫ్లేమ్లో బేక్ చేసుకున్న తర్వాత చెక్ చేసేసి ఆఫ్ చేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ విడిచిపెట్టి ఒక ప్లేట్లోకి తిప్పేసి వేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్. ఇంకా పిల్లల రిక్వైర్మెంట్ బట్టి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా స్క్వేర్ షేప్లోనే కట్ చేస్తున్నాను. కొందరు పిల్లలకి ఎక్కువగా స్క్వేర్, సర్కిల్ ఎలా కావాలని చెప్పేసి అంటాను. మనకు మీషోలో, అమెజాన్లో ఎక్కువగా ఈ కట్టర్ మౌల్డ్స్ ఉంటాయి కదా, అవి అవైలబుల్లో ఉంటాయి. అలాంటివి అవైలబుల్లో ఉన్నప్పుడు షేప్స్ వైజ్గా కట్ చేసి ఇస్తే వాళ్ళు ఇంకా ఇష్టంగా తింటారు. నేను నార్మల్గానే స్క్వేర్ లాగా కట్ చేసుకొని ఇక్కడ పోపు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి, కళ్యామాకు వేసుకొని వేసుకొని పక్కన పెట్టుకున్న డోక్లా పైన వేసుకుంటే సరిపోతుంది.
బేక్ చేసి.
కొందరు దీనిపైన షుగర్ సిరప్ను కూడా వేసుకొని తింటారు. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా వీటితో పాటు పెసర్లతో వివిధ రకాల వంటలు అయితే చేసుకోవచ్చు. చాలా హెల్తీ రెసిపీస్ ఇంకా అవన్నీ పోస్ట్ చేస్తాను. మీకు నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిల్లల కోసం ఏదైనా హెల్తీ రెసిపీస్ లేదంటే లంచ్ బాక్స్ రెసిపీస్ కావాలంటే కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను.